హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో చికెన్ పకోడీ రెసిపీ చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈజీ స్టెప్స్ అయితే ఉంటాయి, తక్కువ మసాలాలతో. ఇంకా స్ట్రీట్ స్టైల్లో అయితే చూపిస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. బాగా ఉడికిపోయింది చూసారా, ముక్క కూడా మంచిగా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. ముందుగా ఈ చికెన్ పకోడీ చేయడానికైతే చికెన్ ముక్కల్ని నేను ఒక 2-3 గంటల పాటు ఉప్పు నీళ్ళల్లో అయితే నానబెట్టానండి. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టడం వల్ల మనకి ముక్క అనేది మంచిగా సాఫ్ట్గా ఉంటుంది, రబ్బర్ లాగా ఉండకుండా. ఇంకా ఇప్పుడు ఇందులో మనకి రుచికి సరిపోను ఉప్పు కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 3.5 టీ స్పూన్ల దాకా కారము, 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు అయితే వేసాను. ఇంకా మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. 1 టీ స్పూన్ దాకా వేసాను. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, ఒక 4-5 టేబుల్ స్పూన్ల మైదా, అంటే మన చికెన్కి కోటింగ్కి సరిపోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్. ఇవన్నీ వేసేసి మంచిగా కలుపుకోవాలి. ముక్కకి మంచిగా కోట్ అయ్యేలాగా, జారుగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా ఉండాలి. అవసరమైతే కొద్దిగా నీళ్ళు చల్లుకోండి. నేనైతే కొంచెంగా నీళ్ళైతే వాడాను. చాలా బాగుంటుందండి. ఉప్పు నీళ్ళల్లో కాస్త ముందుగా టైం ఉంటే నానబెట్టేసుకున్నామంటే ముక్క అనేది రబ్బర్లా కాకుండా మెత్తగా దూదిలాగా ఉంటుందన్నమాట. చూసారు, కొద్దిగానే తీసుకున్నాను, ఒక సగం టీ గ్లాస్ అన్నమాట నీళ్ళు తీసుకొని కలుపుకున్నాను. ఇక్కడ చికెన్ వచ్చేసి ఒక 3/4 కేజీ ఉంటుందండి. విత్ బోనే తీసుకున్నాను, బోన్లెస్ ఏమీ కాదు. ఇంకా టైం ఉంటే కనుక చక్కగా ఒక 2-3 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కనీసం అరగంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఉప్పు కారం నిమ్మరసం అది కూడా ముక్కకి మంచిగా పట్టుకుంటుంది. ఇంకా మ్యారినేషన్ అనేది అయిపోయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపోను నూనె పెట్టేసుకొని, నూనె మీడియంగా హీట్ ఎక్కాలండి, మరీ ఎక్కువగా వేడెక్కకూడదు. మీడియంగా హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ ముక్కలన్నీ నూనెలో వేసి, అన్నీ అంటే మనకి కళాయికి సరిపోను నూనెలో వేసేసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చక్కగా medium to low flame adjust చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. కనీసం 3 నుండి 4 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇంకా ఇలా నురగలాగా వస్తుంది కదా ఈ బబుల్స్, ఈ బబుల్స్ తగ్గిపోతే కనుక చికెన్ అనేది మంచిగా ఫ్రై అయినట్టు అన్నమాట. మంచిగా డార్క్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేసుకోవాలి. మిగతా ముక్కలన్నీ కూడా ఇలాగే ఆయిల్లో వేసేసుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. మీకు చివర్లో కావాలి అంటే జీడిపప్పులు, పచ్చిమిర్చి ఇలాంటివి కూడా వేయించుకొని వేసుకోవచ్చు. నేను కూడా వేసాను, మిర్చి వేయలేదు. జీడిపప్పు కరివేపాకు లైట్గా ఆయిల్లో ఫ్రై చేసి వేసాను.
ఇదిగోండి చూసారు కదా, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముక్కలైతే తీసేసి ఒక ప్లేట్లోకి సపరేట్గా పెట్టేసుకోండి. చక్కగా ఉల్లిపాయ నిమ్మకాయ తీసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చికెన్ పకోడీ రెసిపీ స్ట్రీట్ స్టైల్లో చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి friends. Thank you, thanks for.